నమస్తే. ఎస్ఎస్ రాజమౌళి గారి ట్రిపుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఘన విజయం సాధించిందని మనందరికీ తెలుసు. ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, ఈ సినిమా వల్ల ఇందులోని రామ్ భీమ్ పాత్రలు కల్పితం కాదు కాబట్టి ఈ తెలుగు స్వాతంత్ర సమరయోధుల గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తెలుసుకునే ఉంటారు కదా. అల్లూరి సీతారామరాజు ఇతను జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం అనే చెప్పాలి. కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే నిరక్షరాస్యులు, నిరుపేదలు ఇంకా అమాయకులైన అనుచరులతో చాలా తక్కువ వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఎదుర్కొన్నాడు. ఇది భారత స్వాతంత్ర పోరాటంలో విప్లవం సృష్టించిన ఒక సన్యాసి కథ. సీతారామరాజు ఇతని ఇంటి పేరు అల్లూరి. రామరాజు విజయనగరంలో పాండ్రంగి గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు జులై నాలుగవ తేదీన వెంకటరామరాజు ఇంకా సూర్యనారాయణమ్మ దంపతులకు జన్మించాడు. రామరాజు తండ్రి అపారమైన ఆత్మగౌరవం ఇంకా స్వేచ్ఛ పట్ల గొప్ప ప్రేమ కలిగిన వ్యక్తి. ఒకసారి ఇతను బ్రిటిష్ వారికి సల్యూట్ చేసినందుకు రామరాజును మందలించాడు. దీన్ని బట్టి స్వాతంత్ర పోరాటం వైపు రామరాజు ప్రయాణం అతని తండ్రి నుండి ప్రారంభమైందని మనం చెప్పవచ్చు. కానీ దురదృష్టవశాత్తు రామరాజు తండ్రి అతనికి కేవలం ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పద్దెనిమిది వందల ఎనిమిదిలో గోదావరి పుష్కరాల సమయంలో కలరా వ్యాధికి గురై మరణించాడు. రామరాజు ఆరవ తరగతి చదువుతున్న వయసులోనే తండ్రి మరణించడంతో ఆ ప్రభావం అతని చదువుపై పడింది. పేదరిక ప్రభావంతో రాజు కుటుంబం స్థిరంగా ఒక చోట ఉండలేక వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చింది. దీని కారణంగా రామరాజు చదువు మీద శ్రద్ధ లేకపోవడం, పరీక్షలు తప్పడం, ఇంకా ప్రధానోపాధ్యాయులు మందలించడం వల్ల పదిహేనేళ్ల వయసులోనే బడిని శాశ్వతంగా మానేశాడు. తర్వాత తన తల్లి స్వస్థలమైన విశాఖపట్నం వెళ్ళి అక్కడ తరచూ గిరిజన ప్రాంతాలను సందర్శించి వారి కష్టాలను తెలుసుకుంటుండేవాడు. అదే సమయంలో సీత అనే అమ్మాయి రామరాజును ప్రేమించిందని, అతను సంసార బాధ్యతలను స్వీకరించడానికి ఒప్పుకోనందున ఆమె మరణించిందని, కనుక రామరాజు తన పేరును సీతారామరాజుగా మార్చుకున్నాడని ఒక వ్యవహారిక గాథ. ఇంకా రామరాజు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండే వాస్తుశాస్త్రం, కవిత్వం, సంస్కృతం, ఆయుర్వేదం, జ్యోతిష్యం, మూలికా శాస్త్రం ఇంకా గుర్రపు స్వారీ వంటివి నేర్చుకున్నాడు. సన్యాసి అయిన తర్వాత రామరాజు గంగోత్రి ఇంకా ఉజ్జయిని, హరిద్వార్, బద్రీనాథ్ వంటి ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళాడు. ఈ ప్రయాణంలోనే అతను విప్లవ మార్గాన్ని అనుసరించడానికి ప్రేరేపించిన విప్లవకారుల బృందాన్ని కలుసుకున్నాడు. గిరిజనులు ఎదుర్కొంటున్న పోరాటాలను చూసిన రామరాజు వారి స్వాతంత్రం కోసం ఉద్యమించాలని నిర్ణయించుకున్నాడు. దీనికి ఆయన గిరిజన ప్రజలను వారి హక్కుల గురించి సంఘటితం చేయడం, ఇంకా వారికి అవగాహన కలిగించడం ప్రారంభించాడు. గిరిజన ప్రజలను మార్చడానికి ప్రయత్నించిన మిషనరీలు, పోలీసులు ఇంకా అటవీ శాఖ అధికారులపై పోరాటానికి వారిని సిద్ధం చేశాడు. చివరకు రామరాజు పాపికొండల దగ్గర గోదావరి జిల్లాలోని గిరిజనులతో స్థిరపడ్డాడు.
ఇక్కడ గిరిజన ప్రజలు అతన్ని ఒక దేవుళ్లా చూడడం ప్రారంభించారు. రోజురోజుకి బ్రిటిష్ వారి హింసలు భరించలేనివిగా మారాయి. ఇంకా తిరుగుబాటే ప్రజలకు మిగిలి ఉన్న చివరి అవకాశం. అలా రామరాజు వారి నాయకుడయ్యాడు. అప్పటికే గిరిజనుల్లో కలుగుతున్న చైతన్యాన్ని గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం రామరాజుకు ఆశ్రమం నిర్మించేందుకు అరవై ఎకరాల సారవంతమైన భూమిని ఇస్తానని లంచం ఇవ్వడానికి ప్రయత్నించింది. కానీ అతను దానిని తిరస్కరించి ప్రజల పక్షాన నిలబడ్డాడు. రామరాజు మన్యంలోని గిరిజనులకు దురలవాట్లను దూరం చేసి వారికి యుద్ధ విద్యలు ఇంకా గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్పి వారిని పోరాటానికి సిద్ధం చేయసాగాడు. అతని అనుచరుల్లో ముఖ్యుడు గాము గంటం దొర, మల్లు దొర, ఇంకా ఎండుపడాలు వంటి సాహస వీరులు నూట యాభై మంది దాకా రామరాజు అజమాయిషీలో తయారయ్యారు. బ్రిటిష్కు వ్యతిరేకంగా అద్భుతమైన ప్రారంభాన్ని మొదలుపెట్టారు. కానీ బ్రిటిష్ వారి ఆధునిక తుపాకులకు వ్యతిరేకంగా విల్లు, బాణాలు పెద్దగా ఉపయోగపడవని వాళ్ళు వెంటనే గ్రహించారు. శత్రువుల నుండి వాటిని దూరం చేయడమే మంచి మార్గమని భావించి పోలీస్ స్టేషన్లపై దాడులు చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అతను ఐదు వందల మంది సమూహంతో అనేక పోలీస్ స్టేషన్ల నుండి ఆయుధాలను దోచుకున్నాడు. ప్రతి దాడి తర్వాత ఆ స్టేషన్ నుండి దోపిడీకి సంబంధించిన వివరాలను తెలియజేస్తూ డైరీలో లేఖను రాసి సంతకం చేసేవాడు. ఇంకా మరో దాడికి సంబంధించిన తేదీని ఇంకా సమయాన్ని రాసి పోలీసులకు వీలైతే ఆపమని సవాల్ చేసేవాడు. రామరాజు బ్రిటిష్ను ఎదుర్కొనే ప్రయత్నంలో గొరిల్లా యుద్ధంలో ప్రావీణ్యం సంపాదించాడు. ఇది ట్రిపుల్ ఆర్ సినిమా క్లైమాక్స్ మాదిరిగానే దాక్కొని దాడి చేసే పద్ధతి. దీని కారణంగా అతనితో వ్యవహరించడానికి బ్రిటిష్ వారు చాలా కష్టపడ్డారు. ఇలా రెండు సంవత్సరాలు కొనసాగింది. కానీ వారు రామరాజును పట్టుకోలేకపోయారు. దాంతో వారి సహనం కోల్పోయి గిరిజనులను హింసించడం ప్రారంభించారు. అంటే గ్రామాలను తగలబెట్టడం, గిరిజన మహిళలు వేధించడం వంటివి. కానీ వారు అన్నిటినీ భరించి రామరాజుకు అండగా నిలిచారు. ఇంకా రామరాజు గెరిల్లా యుద్ధ శైలికి అదే విధమైన ప్రతిస్పందనతో వ్యవహరించవలసి ఉంటుందని బ్రిటిష్ వారు గ్రహించారు. కాబట్టి ఇలాంటి శిక్షణ పొందిన మలాబార్ అనే ప్రత్యేక పోలీసులను కూడా తీసుకొచ్చారు. ఆ సమయంలో కమిషనర్ జేఆర్ హిగ్గిన్స్ రామరాజు తలపై పదివేల రూపాయల బహుమతిని ప్రకటించారు. ఇది నిజంగా ఆ సమయంలో చాలా పెద్ద మొత్తం. చివరకు రామరాజు మన్యం ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి లొంగిపోవాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున పోలీసులు రామరాజును బంధించి ఏ విచారణ లేకుండా కాల్చి చంపారు. ఈ విధంగా కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే అల్లూరి సీతారామరాజు అమరుడయ్యాడు. రామరాజు గురించి మహాత్మా గాంధీ అతని సాయుధ పోరాటాన్ని నేను ఆమోదించనప్పటికీ అతని ధైర్యానికి మరియు త్యాగానికి నా నివాళులర్పిస్తున్నానని పేర్కొన్నారు. వేళ్లపై లెక్కించదగ్గ అతి కొద్ది మంది హీరోల్లో రాజు ఒకరని నెహ్రూ వ్యాఖ్యానించారు. అల్లూరి తన దృఢ సంకల్పంలో క్రూరుడని, ప్రజల కోసం ఆయన చేసిన అసమానమైన ధైర్యం, త్యాగం చరిత్రలో స్థానం కల్పిస్తాయని నేతాజీ పేర్కొన్నారు. ఈ దేశం కోసం పోరాడిన సన్యాసి, ఈ దేశం కోసం మరణించిన కథ ఇది.